హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడ నాగులపాడు గ్రామంలోని ధ్వంసం చేయబడిన శివాలయం దగ్గర ఉన్నమాట. ఇది గుడి యొక్క బయటి ఆవరణము. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ బ్రహ్మసూత్రం కలిగి ఉన్న శివలింగాన్ని ఈ విధంగా ఇక్కడ పెట్టేశారు. ఓకే, లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది కాకతీయులు కట్టించిన గుళ్ళు అనమాట. ఆ డిజైనింగ్ మొత్తం అదే విధంగా ఉన్నది.
శివుడు.
ఇక్కడ దేవుడి యొక్క విగ్రహ ప్రతిమలు ఇక్కడ ఉన్నాయన్నమాట. నాకు తెలిసి వీరభద్రస్వామి, నెక్స్ట్
కాలభైరవ కాదు, నటరాజ్ నటరాజ నటరాజ అవతారం ఉన్న శివుడు.
నటరాజు, అదే అదే వీరభద్రుడు. ఇక్కడ మొత్తం కాకతీయులు శిలాకల్పం స్పష్టంగా అవుపడుతుంది అనమాట.